రోజుల తర్వాత ఇంత పెద్ద విపత్తు నుంచి మళ్ళీ తేరుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ సాయం కానివ్వండి, అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎస్పెషల్లీ ప్రతి ఒక్కరికి కూడా సాయం అందాలి అనే ఆయన సూచనలు కానివ్వండి, ఎట్లా ఉంది పరిస్థితి?
ఫుడ్ డెలివరీ కానీ వాటర్ కానీ ప్రతి ఒక్కరికి వెళ్ళిందండి. కొంతమంది చెప్తే చెప్పొచ్చు కానీ ఫుడ్ లేకుండా అయితే ఎవరికీ లేదు.
అవును
మనం చాలామంది తీసుకోకుండా తీసుకుని తినకుండా వేస్ట్ చేసిన ఫుడ్ అయితే చాలా ఉంది.
అవును వాస్తవం. కానీ సార్ ఇలాంటి కొన్ని కొన్ని కాలనీలోకి వెళ్ళాలంటే అసలు ఈ పరిస్థితులు ఆ రోజున ఉన్న నీళ్ల ప్రకారం ఎక్కడ కాలం ఉందో ఎక్కడ డ్రైనేజ్ ఉందో కూడా ఏం తెలియని పరిస్థితి.
కొన్ని కొన్ని
మా ఇళ్ల దాకా రాలేదని కొంతమంది అనుకుంటున్నారు తప్ప ఆ పరిస్థితులను బట్టి లోపలికి వచ్చే వీలు ఉందా లేదా అనేది కూడా ఆలోచించుకోవాలి కదా కుటుంబ.
ఇలా వీలనేది అవకాశం ఉన్నంత వరకు 85% వెళ్ళారు. అంటే అది ఎట్టుంటుందంటే బయట నుంచి వచ్చే వాళ్ళకి కొన్ని కొన్ని సందులు తెలియదు. అలాంటి సందుల్లోకి వెళ్ళలేని వాళ్ళు కూడా కొంతమంది, వాళ్ళ వరకు అయితే కాస్త ఇబ్బంది అయింది. మిగతా వాళ్ళకి ఎవరికి కూడా తినడానికి అయితే ఇబ్బంది లేదు.
సో నిన్న కూడా తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది వచ్చి ఏదో డోర్ టు డోర్ సాయం చేశారని చెప్పి అంటున్నారు.
దాని గురించి అయితే మనకు
సో ఎలా ఉంది సార్? అంటే గవర్నమెంట్ అయితే ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం కూడా అందించాలి.
గవర్నమెంట్
వరద బాధితులు ఎవరైతే వరదలు ఇబ్బందులు పడ్డారు.
ఆర్థిక సాయం అందిస్తారా లేదని పక్కన పెడితే ఈ రోజు వరకు అయితే ఇబ్బంది అయితే లేదు. ఆర్థిక సాయం అనేది మనం ఆశించడాన్ని బట్టి ఉంటుందండి.
అవును
ఎంతమందికైనా చేస్తారు ఎవరైనా.
అవును
ఇప్పుడు ఒక రకంగా చేసినా రేపు పొద్దున్న మళ్ళీ మనం కట్టాల్సింది ఏ రకంగా అయినా, ఇది ఏ ప్రభుత్వం అయినా అవనియండి, టీడీపీ అయినా వైసీపీ అయినా ఎవరైనా ఒకటే.
అవును నిజమే. అవును భారమే కదా అది.
అయితే మన కష్టంలో ఉండేటాడు ఆ రోజుకి మనకి ఇబ్బంది లేకుండా ఉందా లేదనేది చూడాలి.
కానీ దీన్ని కూడా మీరు అన్నట్టుగా ఈరోజు పార్టీలు చూడకూడదు, ఉన్న పరిస్థితులు చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అసలు ఏమి చేయలేదు, ఆ గేట్లు ఎత్తారు అది ఇదని చెప్పి ఎంతసేపు దాన్ని విమర్శించే ధోరణి అది కరెక్టే అంటారా?
అసలు పార్టీ మాట్లాడకూడదండి. సరే
రాజకీయం చేయడం కరెక్టే అంటారా ఈ రోజున?
వచ్చారు, వచ్చి ఏం చేశారు మీరు చెప్పండి. మీడియా పరంగా మీకు ఉంటుంది కదా, అంటే మాకు సర్కిల్ లేకపోయినా మీడియా పరంగా కొన్ని ఛానల్ సర్కిల్ మీకు ఉంటుంది కదా.
అవును అవును
వచ్చారు, నీటిలో దిగారు, ఏం చేశారు? సరే ఎవరికైనా ఆయన చేతుల మీదుగా సాయం చేశారా?
లేదు, మేమైతే చూడలేదు. మీడియాకు సంబంధించి అయితే కనపడలే ఎక్కడ కూడా.
మరి ఎక్కడో చోట కనపడుద్ది కదా,
ఆయన చేస్తుంది ఆయన ₹1 కోటి ఏదో పరిహారం ఇస్తానన్నాడు, మరి ఇచ్చారో లేదో కూడా తెలియదు ఇంతవరకు.
ఎవరికి ఇచ్చారు?
దాని మీద ఒక అధికారికంగా ఇది లేదు.
ఒక స్టేట్మెంట్ ఎవరికి ఇచ్చినా ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఇప్పుడు జరిగిన 20 నిమిషాల్లో బయటకు వచ్చేస్తుంది.
రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరు ఇవ్వాలన్నా ఇప్పుడు విరాళం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలి. అవును, ఏం జరిగినా సరే.
ఏది జరిగినా అది చిన్న గొడవ కానించి కోర్టు విషయం వరకు ఏది జరిగినా సరే ఇప్పుడు ఆన్ the స్పాట్లో బయటకు వచ్చేస్తుంది.
అవును.
ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ న్యూస్ కానీ ఏదో రకంగా బయటకు వస్తుంది. ఇది విమర్శించడానికి సమయం కాదండి. ఎవరైనా ఒకటే.
సో సాయం
ఇప్పుడు అలాగని వాడు చేసాడు వీడు చేయలేదు అనేది కాదు, మనకి ఆ టైంలో అందిందా లేదా అంటే నాకు ఒక్కడికి అందిందా లేదా కాదు, అందరికీ అందిందా లేదా అనేది చూడాలంటే.
మానవ సాయం చేయాలి. అవును, రైట్ రైట్. ప్రభుత్వం అయితే బాగానే పనిచేస్తుంది.
అందాక మీరు ఫస్ట్ ఒక పాయింట్ అడిగారు, కొంతమందికి అందలేదంట అనేసి చెప్పాను కదా.
చెప్పండి.
కొత్తగా వచ్చేవాళ్ళు ఉంటారు.
అవును
ఇప్పుడు ఏరియా ఫుడ్ డెలివరీ అంటే మనమే చేయము, మీరున్నారు మీరే చేయరు, మీరు చేస్తే ఎంతవరకు చేస్తారు?
అవును, ఎన్డీఆర్ఎఫ్ ఎక్కడెక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది.
ఈ ఒక్క రోడ్డు మీకు తెలిసిద్ది, ఏరియా మొత్తం తెలియదు కదా.
అవును అవును
అలాగే కొంతమందికి తెలియని వాళ్ళకి సందుల్లోకి వెళ్ళని వాళ్ళు, వెహికల్స్ వెళ్ళనివి కూడా ఉన్నాయి కొన్ని, వాళ్ళకి ఇబ్బంది.
అవును అవును వాస్తవం. రైట్.
ఆ వాళ్ళు కూడా 75% బయటకు వచ్చేసారండి.
అవును
25% మాత్రం ఉండిపోయారు ఇళ్ళల్లో. అంటే వాళ్ళు కొద్ది పైన ఉన్న వాళ్ళు, అవకాశం ఉన్న వాళ్ళు ఉన్నారు. 25% లోపల ఉన్నారు.
Right
వాళ్ళ వరకు అయితే అన్ని ఏరియాలకు అందింది.
right right sir, thank
నేను ఫస్ట్ 3 days 4 days తిరిగానండి.
you. ముందు 3-4 రోజులు.
3-4 రోజులు తిరిగా.
అవును
ప్రతి ఏరియాలో ఏదో ఒక వెహికల్ కనబడుతుంది.
అవును అవును.
ఏ ఫుడ్ అయినా అవనియండి, మనకు వచ్చిందా లేదా, వాళ్ళు వచ్చారు, ఎవరికి ఇబ్బంది.
ఆకలికి మాత్రం ఎవరో ఇబ్బంది పడకూడదు అనుకున్నారు సీఎం గారు, అలాగే జరిగింది.
అది ఏదైనా జరగనియండి.
రైట్.
ఇప్పుడు సీఎం అవని, బయట నుంచి రిలీఫ్ ఫండ్ అవనియండి, కొన్ని సంస్థలు అవనియండి, ప్రైవేట్ నుంచి ఒక సీఎం ఇచ్చిందే కాదు, బయట నుంచి కొన్ని సంస్థలు ఇచ్చినవి కూడా ఉన్నాయి,
అవును అవును అవును. ఆయన పిలుపు ఇవ్వాలి కదా ముందు ఆయన ఆన్ డ్యూటీ చేస్తేనే, ఇప్పుడు ఆయన గ్రౌండ్ లో బయటకు వచ్చి క్షేత్రస్థాయిలో ఆయన పనిచేస్తేనే కదా అది ఆయన చూసి బయటకు వచ్చేది జనాలు కూడా.
కొన్ని సంస్థలు ఇచ్చినవి కూడా ఉన్నాయి. అది ఎవరిచ్చారనేది పక్కన పెడితే, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫుడ్గా అయితే వచ్చింది.
రైట్.